హాయ్ ఫ్రెండ్స్, మేము పెట్టే ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. రాజు రూప ఇద్దరిని కూడా ఒకటి చేసిన ప్రతాప్, ముత్యాలు అప్పలనాయుడు ఇద్దరు కూడా ప్రతాప్కి క్షమాపణ చెప్పడంతో మరిక రాజు రూపల్ని ఒకటి చేయబోతున్నాడా ప్రతాప్? అదే విషయం తెలిసి విజయాంబిక ఎలా రియాక్ట్ అవబోతుంది? విజయాంబిక ఆస్తుల కోసమే విరూపాక్షి అలాగే ప్రతాప్ల మధ్య చిచ్చు పెట్టింది. తర్వాత సొంత తమ్ముడని కూడా చూడకుండా ప్రతాప్ని ప్రతిసారి ఏదో ఒక రకంగా ఇబ్బంది పెడుతున్న విజయాంబికకి ఇదొక షాక్ అనే చెప్పుకోవాలి. మరి నిజంగా ప్రతాప్ రాజు రూపల్ని చేయబోతున్నాడా? ఎందుకు అంటే రూప ఇక పార్టీలో మెడలో ఉన్న తాళిని బయటకు తీసి రాజు నా భర్త, ఇదిగో కావాలంటే ప్రూఫ్ చూడు అని ఈ విధంగా చూపించడంతో ఒక్కసారిగా శ్వేత షాక్ అయిపోతుంది. మరి ముత్యాలు ఏ విధంగా రియాక్ట్ అవబోతుంది? రూప అలాగే రాజు భార్యాభర్తలైతే ఎన్ని రోజులు నాకెందుకు చెప్పలేదు అని చెప్పి శ్వేత ఇక రాజుతో పెళ్లి క్యాన్సిల్ చేసుకొని వెళ్ళిపోతే మరి ఇక రూప కోసం రాజు ఈ విధంగా స్టాండ్ తీసుకొని రూప లేకపోతే నేను బ్రతకలేను, ఏది ఏమైనా అమ్మాయి గారు నాకు కావాల్సింది అని చెప్పి ముత్యాలతో అనడంతో మరి ముత్యాలు వెళ్ళి అప్పలనాయుడు ఇద్దరు కూడా ప్రతాప్కి క్షమాపణ చెప్పి మరి రూపని కోడలుగా ఇంటికి తీసుకురాబోతున్నారా? నిజంగా ఏం జరుగుతుంది తెలుసుకోవాలి అంటే ఈ వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేయటం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. రూపని ఎలాగైనా సరే ఇబ్బంది పెట్టాలి అని చెప్పి రూప కోసం రాజు ప్రతిసారి కూడా మాట్లాడటం ఇష్టం లేని శ్వేత ఎలాగైనా రూపని అందరి ముందు అవమానించాలని చెప్పి పార్టీ అరేంజ్ చేస్తుంది. ఒక సక్సెస్ పార్టీ లాగా, సెలబ్రేషన్ లాగా ఏర్పాటు చేసిన పార్టీలో రూపని ఎంత వీలైతే అంత అవమానించాలని చూస్తారు. వాళ్ళకి తగ్గట్టు రేణుక కూడా చాలా సంబరపడిపోతూ ఉంటుంది. రూపారాజు మధ్య చిచ్చు పెడితే రేణుకకి రాజుకి లైన్ క్లియర్ అవుతుందని రేణుక, రూపని దూరంగా ఉంచితే రాజు తనకి దగ్గర అవుతాడని, తనని ప్రేమిస్తాడన్న ఆశతో శ్వేత ఇద్దరు కూడా కుట్రలు చేస్తూ ఉంటారు. ఇకపోతే మత్తు మందిచ్చి ఇక ఆ డ్రింక్ని మరి రూప చేత తాగించడం, శ్వేత స్టేజ్ పైకి ఎక్కి రూప మాట్లాడుతుంది అని చెప్పడం, రూప ఇక తాగిన మైకంలో స్టేజ్ పైకి రావడానికి సొరుగుతూ ఉంటుంది కింద పడేలాగా. అది చూసిన రాజు రూప అని అంటూ ఉంటాడు. పర్లేదు సార్ అని చెప్పి రూప ఇక స్టేజ్ పైకి ఎక్కి రాజు గురించి చాలా గొప్పగా మాట్లాడుతుంది. రాజు అలానే చూస్తూ ఉంటాడు. అమ్మాయి గారికి ఏమైంది, ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు అని చెప్పి అనుకుంటూ ఉండగా శ్వేత ఏంటి రూప ఏం మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటే శ్వేత దగ్గర మళ్ళీ మైక్ తీసుకొని రూప మాట్లాడుతూ ఉంటుంది. ఇకపోతే శ్వేత మైక్లో అనౌన్స్ చేస్తూ ఉంటుంది, రూపకి నేను ఒక మంచి సంబంధం తీసుకొచ్చాను అని చెప్పి అక్కడ ఉన్న డ్రైవర్ని రమ్మనడంతో డ్రైవర్ నడుచుకుంటూ వస్తూ ఉంటాడు. రూప నీ కాబోయే భర్త ఎలా ఉన్నాడో చూడు అనగానే రూప అసలు ఏమీ తెలియని మైకంలో అలానే చూస్తూ ఉంటుంది. రాజుకి కోపం వస్తూ ఉంటుంది. డ్రైవర్ నీకు ఈ అమ్మాయి నచ్చిందా అనగానే సిగ్గుపడుతూ ఉంటాడు డ్రైవర్. సిగ్గుపడింది చాలు, ముందు ఈ అమ్మాయి ఎలా ఉందో చెప్పు అనగానే చాలా బాగుంది మేడం అని చెప్పేసి అంటూ ఉంటే సరే ఇక నువ్వు వెళ్ళు అని చెప్పి డ్రైవర్ని పంపించేయగానే రాజుకి బాగా కోపం వస్తూ ఉంటుంది. శ్వేత ఏం జరుగుతుంది అని అంటూ ఉంటే అయ్యో రాజు, అదే మన కంపెనీకి గొప్ప పేరు తీసుకొచ్చిన రూపకి పెళ్లి సంబంధం ఖాయం చేయబోతున్నాను. మనం బాధ్యతగా తీసుకొని రూప పెళ్లి చేయడంలో తప్పు లేదు కదా రాజు అనగానే ఒక్కసారిగా రాజు షాక్ అయిపోతాడు. గౌతమ్ రేణుక అలానే చూస్తూ ఉంటారు. ఏంటి రూపకి పెళ్లి సంబంధం చూస్తున్నావా? రూపకి పెళ్లి సంబంధం చూడడానికి నువ్వెవరు అని చెప్పేసి రాజు అంటూ ఉంటే అదేంటి రాజు, రూపకి బాస్వి నువ్వైతే బాసు భార్యగా కాబోయే భార్యగా నేను బాధ్యతలు తీసుకోవడం తప్ప, రూపని ఒక ఇంటిదాన్ని చేయడం తప్ప, చేయాలనుకోవడం తప్ప అని చెప్పి అంటూ ఉంటే రూప వెంటనే ఇలా అంటూ ఉంటుంది. ఏ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకు, నాకు పెళ్లి సంబంధం నువ్వెందుకు కుదిర్చాలి, నాకు పెళ్ళి అయిపోయింది అనగానే ఒక్కసారిగా రూప షాక్. రూప అన్న మాటకి శ్వేత షాక్ అయి అలానే చూస్తూ ఉంటుంది. వెంటనే ఇక ఏంటి ఏం మాట్లాడుతున్నావు నువ్వు అనగానే రూప శ్వేతపై చేయెత్తడంతో శ్వేత చేయి దించేసి రాజు ఈ విధంగా అంటూ ఉంటాడు. ఇప్పుడు గొడవ ఎందుకు శ్వేత, ఎందుకు ఇలా చేస్తున్నావు? ఈ పార్టీ అంతా అరేంజ్ చేసింది రూపని అందరి ముందు ఇలా బ్లేమ్ చేయడానికే కదా, నేను ముందే అనుకున్నాను, లేకపోతే ఇంత మంచి అలవాట్లు నీకెలా వచ్చాయి అని అనగానే అదేంటి రాజు, ఆఫ్టర్ ఆల్ ఒక ఎంప్లాయ్ కోసం నన్ను నువ్వు అలా తప్పుగా మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటే తప్పుగా మాట్లాడడం కాదు, అలా మాట్లాడేలా చేస్తుంది నువ్వు. అయినా రూపకి ఆల్రెడీ పెళ్ళైందన్న విషయం నీకు తెలుసు, అయినా కూడా మళ్ళీ రూపకి పెళ్లి సంబంధం కుదర్చాలని తనకి పెళ్లి చేయాలనే ఆలోచన ఎందుకు వచ్చింది అని అంటూ ఉంటే లేకపోతే నువ్వు రూప చటాపటాలు వేసుకొని తిరుగుతుంటే చూడలేకపోతున్నాను రాజు, అయినా నువ్వు రూపతో అంత క్లోజ్గా ఉండడం చూస్తుంటే నా వల్ల కావట్లేదు అనగానే అలా అని రూపకి పెళ్ళి అయిపోయినా కూడా మళ్ళీ పెళ్లి చేయాలని చూస్తావా, ఏం మనిషివి శ్వేత నువ్వు అని చెప్పేసి రాజు నోటికొచ్చినట్టల్లా శ్వేతని తిడుతూ ఉంటాడు. శ్వేతని తిడుతూ ఉంటే రేణుక అలాగే గౌతమ్ ఇద్దరు కూడా అలానే చూస్తూ ఉంటారు. వెంటనే రూప పెళ్లి చేసుకుంటావా లేదా అని అంటూ ఉంటే ఏంటి ఏంటి మేడం ఎందుకు పెళ్లి చేసుకోవాలి అని అంటూ ఉంటే ఆల్రెడీ నీకు రాజు కాబోయే భర్తేమో, నాకు ఆల్రెడీ తాళి కట్టిన నా మొగుడు రాజు అనగానే ఒక్కసారిగా శ్వేత షాక్ అయిపోతుంది. ఏంటి ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పి శ్వేత రూపపై చెయ్యెత్తుతూ ఉండగా రాజు శ్వేత చేయి కిందకి దించేసి ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోతాడు. వెంటనే ఓహో నీకు ప్రూఫ్ కావాలా, రాజు నా మెడలో తాళి కట్టినట్టు, ఇదిగో ప్రూఫ్ అని చెప్పి రూప తన మెడలో ఉన్న తాళిని తీసి చూపించగానే శ్వేత షాక్ అయిపోతుంది. ఏంటి రాజు ఇది నువ్వే కట్టావా రూప మెడలో అని అంటూ ఉంటే శ్వేత నేను మళ్ళీ మాట్లాడతానని చెప్పేసి రూపని కిందికి తీసుకువెళ్ళి ఇక తనని అంతా కూడా ఫ్రెషప్ చేస్తాడు. ఏమైంది అమ్మాయి గారు మీకు, ఏమైంది మీకు అని చెప్పి రూపని అడుగుతూ ఉంటాడు. రూప మాత్రం చాలా మత్తుగా నిద్రపోతూ ఉంటుంది. అసలు ఏమైంది, ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నారు మీరు అని చెప్పి అనగానే శ్వేత అలాగే రేణుక ఇద్దరు కూడా కావాలని ఏదో చేసినట్టున్నారు. రూపకి మత్తు మందిచ్చి మత్తిచ్చి ఇక రూపని అలా చేసేలా చేశారు. అమ్మాయి గారిక జరిగిందంతా కూడా బయట పెట్టారు. ఇప్పుడు ఎలా? ఇక శ్వేత ఖచ్చితంగా పెద్ద గొడవే చేస్తుంది. అమ్మ మళ్ళీ అమ్మాయి గారిని ఏదో ఒక రకంగా అరుస్తూనే ఉంటారు అని చెప్పి ఈ విధంగా అనుకుంటూ ఉంటే మరిక శ్వేత రాజు రూపలకి పెళ్లి జరిగిందని తెలిసింది కాబట్టి శ్వేత రాజుతో పెళ్లి క్యాన్సిల్ చేయించుకుంటుందా? మరిక ఇంటికి వెళ్ళిన తర్వాత ముత్యాలు రూప వల్లే ఈ పెళ్లి చెడిపోయిందని రూపని తిడుతుంటే అమ్మాయి గారికి నాకు పెళ్లి జరిగినా కూడా మళ్ళీ పెళ్లి చేయాలని చూస్తే ఇలానే ఉంటుందమ్మా. నేను అమ్మాయి గారిని తప్ప మరొకరిని నా భార్యగా ఊహించుకోలేనని ఎన్నిసార్లు చెప్పినా మీకు ఎందుకు అర్థం కావట్లేదు? నా జీవితంలో అమ్మాయి గారికి తప్ప మరొక ఆడదానికి స్థానం లేదు. మీరు ఏం చేసినా సరే నాకు అమ్మాయి గారు తప్ప ఇంకెవ్వరూ అవసరం లేదు అని చెప్పి ఈ విధంగా రాజు తెగేసి చెప్పడంతో మరిక రాజు సంతోషం కంటే మరేది ముఖ్యం లేదని అప్పలనాయుడు ముత్యాలు ఇద్దరు కూడా ప్రతాప్ కాళ్ళ మీద పడి క్షమించమని అడిగి రూపని తన ఇంటి కోడలుగా తీసుకోబోతున్నారా? ఏం జరుగుతుంది?